మనం ఏదైనా పని చేయాలన్నా, మాట్లాడాలన్నా, ఆఖరికి మన శరీరంలో ఉన్న ప్రతి కణం కూడా పని చేయాలి అన్నా కూడా శక్తి కావాలి. మరి ఈ శక్తి మనకి ఎక్కడి నుంచి లభిస్తోంది? మనం తినే ఆహారం నుంచి మనకు లభిస్తోంది. మనం సజీవంగా ఉండటానికి, మన శరీరంలో ఉన్న అవయవాలు పనిచేయటానికి శరీరంలో నిరంతరం లక్షలాది రసాయన ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రక్రియలన్నింటినీ కలిపే మెటబాలిజం అంటారు. అసలు మనం తిన్న ఆహారం శక్తిగా మారాలి అంటేనే శరీరంలో రసాయన చర్యలు జరగాలి. వీటినే జీవక్రియలు అంటారు. వీటిని శరీరమే స్వయంగా నిర్వహించుకుంటూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది శరీరంలో జరిగేటువంటి నిరంతర ప్రక్రియగా భావించవచ్చు. అయితే ఈ జీవక్రియలు మన శరీరంలో జరిగేటువంటి తీరు ఒక్కొక్కళ్ళలో ఒక్కో విధంగా ఉంటుంది. వయస్సును బట్టి మారుతుంది. అలాగే స్త్రీలకి పురుషులకి కూడా ఒక్కో విధంగా ఉంటుంది. అలాగే జన్యుపరంగా కూడా ఈ ప్రక్రియలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఉదాహరణకి మనం శరీరానికి అవసరమైన దానికంటే కూడా ఎక్కువ శక్తినిచ్చేటువంటి ఆహారాన్ని తీసుకున్నాము అనుకోండి, అది ఖర్చు కాకపోతే చివరికి కొవ్వు రూపంలో నిల్వ ఉండిపోతుంది. దీంతో బరువు పెరుగుతుంది పెరుగుతుంది స్థూలకాయం ముప్పు కూడా పొంచి ఉంటుంది. నిజానికి మనం పనులు చేస్తున్నప్పుడే కాదు, విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కూడా వివిధ అవసరాల కోసం శరీరం శక్తిని వినియోగించుకుంటూ ఉంటుంది. దీన్నే కనిష్ట జీవక్రియ వేగం, బేసల్ మెటబాలిక్ రేట్ బిఎంఆర్ అంటూ ఉంటారు. రోజు మొత్తంలో మన శరీరం యాభై నుంచి ఎనభై శాతం శక్తిని విశ్రాంతి తీసుకునేటువంటి సమయంలో వినియోగించుకుంటూ ఉంటుందని చెప్పి తెలుస్తోంది. కాబట్టి జీవక్రియలను ప్రభావితం చేసే అంశాల గురించి మనం తెలుసుకోవటం మంచిది, అవగాహన కలిగి ఉండటం మంచిది. కొన్ని విషయాల్లో మనం ఏమీ చేయలేకపోయినా కొన్నింటిని మాత్రం మనం నియంత్రించుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. కండరాలు పనిచేయటానికి ఎక్కువ శక్తి అవసరమయ్యే అవకాశం ఉంది. కండర కణజాలం ఎక్కువగా ఉంటే శక్తి కూడా అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది. సాధారణంగా శిశువులు, పిల్లలు పెరుగుతున్నటువంటి దశలో జీవక్రియలు వేగంగా జరుగుతూ ఉంటాయి. కానీ వయస్సు మీద పడుతున్న కొద్దీ అవి నెమ్మదిస్తూ ఉంటాయి. పెద్ద శరీరం ఉన్నటువంటి వాళ్ళలో లోపల అవయవాలు కూడా ఎంతో కొంత పెద్దగా ఉండే అవకాశం ఉంది. అలాగే ద్రవాల మోతాదు కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అందువల్ల వీరిలో బేసల్ మెటబాలిక్ వేగం కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే పొడుగ్గా ఉన్న వాళ్ళకి చర్మం కూడా పెద్దగా ఉంటుంది. ఫలితంగా శరీర ఉష్ణోగ్రత స్థిరంగా ఉండేందుకు వారి శరీరాలు మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటూ ఉంటుంది. అంటే వీరిలో కూడా శక్తి ఎక్కువగానే ఖర్చు అవుతుందన్నమాట. హార్మోన్ల సమతుల్యత వల్ల, అసమతుల్యత వల్ల అంటే హార్మోన్ల అస్తవ్యస్తత వల్ల వచ్చేటువంటి కొన్ని రకాల సమస్యల్లో కూడా జీవక్రియల్లో మార్పు వస్తూ ఉంటుంది. ఎక్కువసేపు కడుపును ఖాళీగా ఉంచడం వల్ల కూడా జీవక్రియలు మందగించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉపవాసాలు వంటివి ఎక్కువ చేయటం వల్ల కూడా ఈ జీవక్రియలు మందగించేటువంటి అవకాశం ఉంది. ఈ జీవక్రియలన్నీ సజావుగా చక్కగా సాగాలి అంటే తక్కువ తక్కువగా ఎక్కువ సార్లు ఆహారం తీసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది. దీనివల్ల శరీరానికి నిరంతరం శక్తి అందేలా చూసుకోవచ్చు.